విల్ రియల్లీ కంఫర్ట్ చెప్పేటప్పుడు దట్స్ ఇలాంటి ఒక రెస్పెక్ట్ ని సంపాదించుకోవడానికి ఇండస్ట్రీలో వాట్ ఆర్ యువర్ రియల్ ఛాలెంజెస్ ఏమంటానంటే గుడ్ అండ్ బ్యాడ్ అనేది ఒకటి ఉంటుంది రైట్ అండ్ రాంగ్ ఒకటి ఉంటుంది అవును బట్ సమ్ టైమ్స్ గుడ్ ఇస్ నాట్ రైట్ ఇట్ మైట్ లుక్ గుడ్ ఇన్ ది ఐజ్ ఆఫ్ మెనీ పీపుల్ ఇట్ మైట్ లుక్ లైక్ అ గుడ్ డెసిజన్ సమ్ టైమ్స్ వాట్ మైట్ లుక్ లైక్ డెసిజన్ మైట్ బిట్ డెసిజన్ టు సే నో టుథింగ్ వెన్ యూ నో దాట్ ద హోల్ వర్ల్డ్ ఇస్ గోయింగ్ టు టెల్ యూ యూ నో ఇట్ ఇస్ సచ్ ఎనిబడి ఎల్స్ ఎనీ ప్లేస్ లో ఉన్నాయి ఇంకొకరు అయినా చేసేవాళ్ళు మీరు మిస్ అయిపోయారండి అయ్యో మీరు ఒక్కసారి చేస్తే ఏం ఎవరికి తెలుస్తుంది యూ కన్ ఇట్ అండ్ జస్ట్ జంప్ దాట్ బట్ నో అట్ ది ఎండ్ ఆఫ్ డే టు జస్ట్ చూస్ ద రైట్ థింగ్ అట్ ద రైట్ టైం అవతల వాళ్ళకి రాంగ్ గా కనిపించిన ఎస్ ఇదే రైట్ అనుకుని సెలెక్ట్ చేసుకోవడం అవతల అవతల వాళ్ళకి రాంగ్ అని అనిపించదు రైట్ అంత చెయ్యొచ్చు కదా అదే చేస్తే ఎక్కడకో వెళ్ళిపోయేది కదా టివ్ డి చెప్పేస్తే ఇలా లైఫ్ మారిపోయే ఛాన్సెస్ ఉంటాయి బట్ అది రైటా అనేది మనకి మనం అడిగి ఆ ఒక పాజ్ తీసుకుని బిఫోర్ యూ టేక్సిజన్ టు ఆస్క్ యూర్ సెల్ఫ్ ఇన్ ద బైబుల్ దర్ ఇస్ అ స్టేట్మెంట్ విచ్ వాట్ బెనిఫిట్స్ అర్సన్ ఇఫ్ యూ విన్ ద హోల్ వర్ల్డ్ బట్ లూజ్ యర్ ఓన్ సోల్ సో యూ మైట్ లుక్ లైక్ అ కింగ్ ఆన్ అవుట్ సైడ్ బయట క్వీన్ లాగా కనిపించొచ్చు కానీ నిజంగా లోపల నీకు తెలుసుంటుంది పోగొట్టుకున్నావు అనేది సో బయట నువ్వు ఒక పాపర్ బెగ్గర్ లా కనిపించిన లోపల నీకు నువ్వు ఏమి పోగొట్టుకోలేదు ఏది ఏం ఏ ఎథిక్స్ యా వాల్యూస్ కోసం నువ్వు ఇది డిసిజన్ చేయలేదనే నీ క్లారిటీ ఉంటే యూ స్లీప్ లైక్ అ క్వీన్ యూ మైట్ నాట్ లివ్ లైక్ క్వీన్ బట్ యు స్లీప్ లైక్ క్వీన్ యూ ఫీల్ లైక్ అ క్వీన్ ఫ్రమ్ విది ఇన్ బికాస్ సెల్ఫ్ రెస్పెక్ట్ అండ్ డిగ్నిటీస్ ఇన్ సో టు మేక్ దాట్ చాయిస్ ఉంది కదా అండ్ టు హ్యావ్ దట్ ఆన్సర్ ఎవ్రీ టైమ్ పీపుల్ మేక్ యూ ఫీల్ లైక్ యూర్ డూయింగ్ సమ్థింగ్ రాంగ్ టు ఆల్వేస్ బి ఏబుల్ టు కన్విన్స్ అసెల్ దట్ నో ఇట్ మైట్ బి అ లాంగర్ వే ఇట్ మైట్ బి అ హార్డర్ వే బట్ దిస్ ఈస్ ద రైట్ వే ఫర్ మీ అండ్ దిస్ ఈజ్ ద రైట్ థింగ్ ఫర్ మీ టు డూ అని మనకే మనం చెప్పి ముందుకు వెళ్ళేది ఐ థింక్ ఈస్ ద మోస్ట్ ఛాలెంజింగ్ థింగ్ టు డూ ఎస్ అది మీరు బాగా సక్సెస్ఫుల్ గానే చేస్తున్నారు అనిపించిందా మీకు కానీ మళ్ళీ అది ఇప్పుడు ఇది మెయింటైన్ చేయడం ఎంత ఛాలెంజ్ అది ఇది ఒక ఛాలెంజ్ ఏది బట్ ఆ ఛాలెంజ్ ని ఓవర్ ఓవర్కమ్ అవడం అన్నది ఇంకొక ఛాలెంజ్ ఏది ఇన్ ఎ ప్లేస్ లైక్ దిస్ టెంప్టేషన్స్ అండ్ ఎక్సైట్మెంట్స్ ఇవన్నీ చాలా ఈజీగా ఉండే చోటు కదా మిమ్మల్ని అవి ఏమి ఇబ్బంది పెట్టలేదు ఇప్పుడు లేదు నాకెప్పుడు అలా అనిపించలేదు బికాస్ దాట్స్ వై దట్స్ వై మేబీ చాలా మంది ఇప్పుడు ఇంతకి ముందు చాలా ఇంటర్వ్యూస్ ఇస్తూ వస్తుంటాను ప్రతిదీ మోస్ట్ పీపుల్ వాట్ వెన్ ఐ థింక్ దట్ పీపుల్ మైట్ ఫైండ్ సంథింగ్ ఎల్స్ అబౌట్ మీ మోర్ స్ట్రైకింగ్ ఆల్వేస్ ది ఆస్మి మీరెందుకు ఎలా అండి ఎప్పుడూ స్మైల్ చేస్తూ ఉంటారు మీ కోపం రాదా మరి అలాగే స్మైల్ చేస్తూ ఉంటారు పది ఇంటర్వ్యూస్ ఇచ్చిన ఐ థింక్ దట్ స్మైల్ కమ్స్ ఫ్రమ్ విదిన్ ఐ కెనాట్ ప్రిటెండ్ టు స్మైల్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇన్ అ ఇయర్ ఐ స్మైల్ నాట్ బికాస్ ఎవ్రీథింగ్ ఈజ్ ఆల్ రైట్ ఐ స్మైల్ బికాస్ ఐ ఐఎమ్ హ్యాపీ విత్ హౌ ఐఎమ్ లీడింగ్ మై లైఫ్ అట్ విత్ మై ఓన్ టర్మ్స్ సక్సెస్ఫుల్ అవ్వడం ఒకటి బీయింగ్ సక్సెస్ఫుల్ ఆన్ యువర్ ఓన్ టర్మ్స్ ఇస్ ఒకటి సో What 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 keeps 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 me energetic, what keeps me me smiling, energetic, going is is that that I know that I know am, my life is, uh, in control as far as far it's బ్రతకట్లేదు నా ఏమంటారు మనస్సాక్షికి తప్పుగా లేదు నన్ను నేను ఏమంటారు మోసం చేసి బ్రతకట్లేదు సో అల్ అది ఉన్నప్పుడు సే ఎంత పెద్ద రాజుడు అయినా ఇంత మాత్రం లేకుండా బ్రతకొచ్చు కదా దేర్ మైట్ బి అ పర్సన్ హు మైట్ బి లివింగ్ టు ప్లీజ్ ఎవ్రీబడి బట్ నాట్ లివింగ్ హిజ్ ఓన్ లైఫ్ ఫర్ హర్ ఓన్ డిజైర్స్ బట్ ఫర్ మీ టు బి వెర్ ఎవర్ ఐఎమ్ బట్ ఒకటి తిన్నా తాగినా నాకు కావాలైతే మాత్రం తింటాను కావాలైతే మాత్రం తాగుతాను కానీ నాకు వద్దనేది వద్దు కావాలనేది నేను చేస్తాను ఈ రోజు అయి ఉండొచ్చు రేపు అయి ఉండొచ్చు దేర్ ఇస్ వన్స్ ఐఫ్ డిసైడెడ్ ఐ వాంట్ సంథింగ్ దెన్ కమ్ వాట్ మే ఐ వాంట్ ఇట్ వన్స్ ఐఫ్ డిసైడెడ్ ఇట్ ఇస్ నాట్ ఫర్ మీ దెన్ కమ్ వాట్ మే ఇట్ ఇస్ నాట్ ఫర్ మీ ఓ ఫ్యాంటాసిక్ ఫ్యాంటాస్ కాకపోతే ఇప్పుడు ఇన్ జనరల్ గా అంటే మీ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇప్పుడున్న దాంట్లో ఈ జనరేషన్ గానీ ఈ ట్రెండ్స్ కానీ అట్లా ఉన్నాయి చాలా ఫాస్ట్ గా ఉన్నాయి ఎక్కడ అసలు అంటే అన్కంట్రోలబుల్ స్పీడ్ లో వెళ్తున్నాయి జనరేషన్స్ అందులో మీరు అవుట్ ఆఫ్ ది బాక్స్ లాగా అనిపించట్లేదు మీకు స్ అండ్ అండ్ నా ప్రయత్నం ఇస్ టు స్టే అవుట్ ఆఫ్ దట్ బాక్స్ నాకు ఆ బాక్స్ లో బిలాంగ్ చేయాలని లేదు చిన్నప్పటి నుంచి లేదు ఐ థింక్ మేబీ బికాస్ ఆఫ్ మై అప్ బ్రింగింగ్ ఐఎమ్ ది ఓన్లీ చైల్డ్ సిబ్లింగ్స్ అనేది లేరు అండ్ ఎప్పుడూ మా అమ్మ నాన్న ఎస్పెషలీ నా అమ్మా అమ్మ ఇస్ మై బెస్ట్ ఫ్రెండ్ అప్టిల్ టుడే దర్ ఇస్ నత్ ఐ డోంట్ టెల్ హథింగ్ పర్సనల్ ప్రొఫెషనల్ ఫిజికల్ మెంటల్ అన్ని ఏదున్నా ఐ డోంట్ ఫీల్ లైక్ ఐ కెన్ షేర్ ఇట్ విదర్ అండ్ ఐ డోంట్ ఫీల్ లైక్ అన్కంఫర్టబుల్ నో ఆ బాండింగ్ వాళ్ళ దగ్గర ఉండటం వల్ల ఎప్పుడు నాకు ఏదనిపించినా ది అండ్ ఐ థింక్ నో బెటర్ ఆ ఫ్రెండ్షిప్ బిల్డ్ చేయగలిగితే దానికి ఫ్రెండ్షిప్ లేదు బికాస్ దే విల్ నెవర్ గివ్ యూ బ్యాడ్ అడ్వైస్ వర్ నెవర్ లెట్ యూ గో ఇన్ ద రాంగ్ వే అండ్ ఇట్ ఇస్ నాట్ ఇన్ అ వెరీ ఏమంటారు నాట్ ఇన్ అ వెరీ లిమిటింగ్ వే అంటే ఎన్నో అంటే ఈ రోజున అలా ఉండడం వల్ల కూడా ఒక ఒక రకమైన అన్నది మీకు నేను అదే అంటున్నాను అంటే ఎంతో థింగ్స్ నేను నాకు బ్లాకేజెస్ ఉన్న దగ్గర నా పేరెంట్స్ అంటారు మై మదర్ టెల్స్ యూ కెన్ డూ దిస్ ఊ టోల్ యూ కాన్ డూ దిస్ మెనీ థింగ్స్ ఈవెన్ ఐ థింక్ నాట్ ఇన్ ద బాక్స్ బాస్ ఆఫ్ ద సొసైటల్ నామ్స్ ఐ థింక్ దట్ సర్టన్ థింగ్స్ మేబీ ఐ ఆల్సో కాన్ డూ వాళ్ళు ఎవరు చేయలేదు కాబట్టి నేను కూడా చేయలేనేమో అని నా మైండ్ లో ఉంటుంది బట్ నా మదర్ అంటారు నువ్వు అందరి కాదు నువ్వు చేయగలుగుతావు నీకు ఎవరన్నారు నువ్వు చేయలేవు సో there are so many things sometimes, maybe if I was with peers, under no, peer no, uh, pressure, uh, I would have... I will interview her Yes. అవి ఏం టెస్ట్లు బేసిక్ గా అంటే ఇప్పుడు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మీరు చెప్తున్నారు నేను అలా ఉండలేను అవి చేయలేను అలా జరగదు కొంతమంది అంటారు నువ్వు అలా అయితే షార్ట్ కట్ లో టాప్ లోకి వెళ్ళిపోతావు కదా అని అంటారు అని చెప్పి వాట్ ఆర్ దోస్ రియల్లీ ఇన్కన్వీనియన్సెస్ విత్ మనీ అంటే ఒక సినిమా గురించి బికాస్ విఆర్ ఇన్ సినిమా ఇండస్ట్రీ ఒక చిన్న పాయింట్ నాకు చిరాక్ వచ్చే పాయింట్ ఏంటంటే ఆఫ్టర్ ఆల్ దీస్ వర్క్స్ అండ్ యు నో జర్నీ బిహైండ్ దింగ్ దీపుల్ మీరు ఒక సినిమాకి ఎంత తీసుకుంటారు అడుగుతారు అంటే ఇట్స్ నాట్ లైక్ 1 కేజీ ఆపిల్ కి ఎంత కాదు కదా ఆపిల్ లో కూడా క్వాలిటీ ఉంది కదా దర్ ఇస్ ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ కశ్మీర్ ఆపిల్ బిగ్ యాపిల్ స్మాల్ ఆపిల్ సో wen you are saying ఒక సినిమాకి అంటే ఫస్ట్ ఇట్ షుడ్ స్టార్ట్ విత్ హలో మన దగ్గర ఒక సినిమా ఉంది ఆ సినిమా దీని గురికి ఆ క్యారెక్టర్ కి ఎన్ని రోజులు వర్క్ వస్తుంది నౌ సీ అవుట్ డోర్ లేతే స్టూడియో స్టూడియో నా డేస్ ఆ డేస్ సో ఫైవ్ డేస్ కి ఒక బడ్జెట్ ఉంటుంది ఫిఫ్టీ డేస్ కి ఒక బడ్జెట్ ఉంటుంది ఎంత తీసుకుంటారు అంటే ఆన్ హౌ మనీ డేస్ ఎన్ని డేస్ అవరే మీద మీరు అడుగుతున్నారు ట్వంటీ డేస్ వరకు మినిమం ఎన్ని డేస్ బ్రాకెట్ లో మీరు ఒక సినిమాకి ఎంత ఇప్పుడు బయట కూడా వెన్ హియర్ ఈ ఫలానా హీరోయిన్ ఒక సినిమాకి టూ సీఆర్ తీసుకుంటారు అంటే ఎన్ని ఒక సినిమాలో టూ సాంగ్స్ ఏ చేసింది ఒక సినిమాలో ఫుల్ లెంత్ ఉంది రెండిటికి టూ క్రోర్స్ వాట్ ఈస్ దిస్ అంటే ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఎవరు అన్నారో అది దానిలో అంత తప్పు లేదు ఎందుకంటే ఇప్పుడు కొంతమంది పెద్ద హీరోయిన్స్ ఉన్నారు సమంత ఉంది పుష్ప వన్ లో ఒక ఐటెం సాంగ్ చేసింది అండ్ షీ వాస్ పెయిడ్ హెవీలీ అండ్ తమన్ కొన్ని సినిమాల్లో చేసింది షీ వాజ్ పెయిడ్ హెవీలీ ఒక్క సాంగ్ అయినా కూడా అందుకని మీరు ఉంటారు మీతో ఇండస్ట్రీలో మాట్లాడుండీ మీరు మీరు ఇఫ్ జస్ట్ టాక్ టు పీపుల్ మేనేజర్స్ డైరెక్టర్స్ ఎనీబడి యూ రిగార్డింగ్ డేట్స్ అండ్ మనీ ద ఫస్ట్ థింగ్ దిస్ దిస్ హీరోయిన్ టేక్స్ మూవీ దాట్ హీరోయిన్ టేక్స్ దిస్ ఫర్ మూవీ యూ డిఫైన్ మూవీ ఆఫ్ కోర్స్ ఈక్వల్ టు మనీ మూవీ ఈజ్ ఈక్వల్ ఫ్యాక్టర్స్ సో సో వెట్ ఇస్ వెన్ ఐ ఫీల్ దట్ ఆర్ నాట్ బాదర్డ్ అబౌట్ వాట్ ఐ మీన్ మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలే చేయట్లేదు నేను అడగాలని దట్ ఏం క్యారెక్టర్ అండి అవి నేను అంటాను నాకు పిచ్ డేక్ పంపించండి సినాప్సిస్ చెప్పండి క్యారెక్టర్ విన్నాక డబ్బు తర్వాత మాట్లాడుకుందాం అవన్నీ రెడీ లేవు మీరు ఒక మూవీకి ఎంత తీసుకుంటారని అండి అక్క వీ థాట్ ఆఫ్ సో ఐ కెనాట్ టెల్ యూ ర్యాండమ్లీ మై ప్రైజ్ సో సమ్ టైమ్స్ ఇఫ్ మనీ మైండెడ్ సెట్ మైండ్ సెట్ అయి ఉంటే కథ ఏదైనా ఉండండి ఉండని అండ్ ఐ ఆల్సో హర్డ్ సో మెనీ అదర్ పీపుల్ లెటర్ ఆన్ దిస్ ఏదర్ లేదు మీరు ఫస్ట్ నాకు ఇలా చెప్పింది వేరే వాళ్ళకి ఫలానా కాల్ సంవోన్ అండ్ హౌ మచ్ ది సెట్ సో అండ్ సో అమౌంట్

ఒక మీనింగ్ అదర్వైజ్ మీనింగ్ చెప్పింది మీరు ఒక్కరే అనుకుంటున్నారు సన్ ఎప్పుడు షైన్ సన్ షైన్ అవ్వకపోతే వరల్డ్ ఎండ్ అయిపోయింది కదా షైనింగ్ సన్ ఆల్వేస్ బీన్ షైనింగ్ తెలుగులో ఒకటి ఉంది దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి అంటే ఇన్ని ఇంటిని అంత అంతా అంటే దీపం వెలుగుతూ పెట్టడానికి టాలెంట్ ఉండాలి ఆ దీపం దీపం టు కీప్ ద దీపం గోయింగ్ లోపల ఒక లాజికల్ ఫైట్ తో మీరు కెరీర్ లో కొంచడామెంట్ గా పొగురుమోతుగా ఈ అమ్మాయింటిలా మాట్లాడుతుంది అన్న అన్నది దానివల్ల మీకు అవకాశాలు పోయే అవకాశం లేదా లేదు చూడండి నేను రియల్ గా ఐ వుడ్ రాదర్ లూజ్ థింగ్స్ ఆర్ పీపుల్ ఫర్ బీయింగ్ మై సెల్ఫ్ దాన్ టు హ్యావ్ పీపుల్ బై బీయింగ్ ఫేక్ నేను ఫేక్ గా ఉండి నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉంటే కూడా నేనే నేను కాకపోతే నా ఫ్రెండ్స్ కి ఏం మీనింగ్ ఆ జాబ్ కి ఏం మీనింగ్ ఆ ప్రాజెక్ట్ కి ఏం మీనింగ్ నన్ను నేను మోసం చేస్తున్నాను కదా బట్ నేను గా ఉండడం వల్ల నేను ఏదైనా పోగొట్టుకుంటే అది నిజంగా నాది కార్యం కాదు కదా ఇట్ ఐ టు ఫేక్ ఎనీథింగ్ ఫర్ దాట్ కదా ఐ డోంట్ థింక్ ఐ విల్ కమ్ అక్రాగెంట్ బికాస్ ఐఎమ్ నాట్ బీయింగ్ ప్రౌడ్ నేను ప్రౌడ్ కాదు నేను అరగెంట్ కాదు నేను ఓవర్ కాన్ఫిడెంట్ కాదు బట్ అది చాలా ఈజీగా అలా రిఫ్లెక్ట్ అవడానికి ఎక్కువ అవకాశం ఉంది అంటే ఇది జనరల్ ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అయితే ఇంట్లో వాళ్ళే ఒక్కొక్కసారి అపార్థం చేసుకుంటారు మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు అలాంటిది ఇది ఒక జనరల్ వరల్డ్ ఇక్కడ ఎవరు మనకి మన సొంత మనుషులన్నీ ఎవరు ఉండరు కదా సో ఇట్స్ వెరీ ఈజీ టు మిస్అండర్స్టాండ్ ఏ పర్సన్ అలాంటి సందర్భాలు రాలేదా మీకు రాలేదు మీరే చూస్తున్నారు ఐ థింక్ మోర్ దెన్ అంటే మనం చెప్పే టోన్ ని బట్టి అయి ఉండొచ్చు లేదా మనం చెప్పే విధానం అయి ఉండొచ్చు ఐ ద మిస్అండర్స్టాండింగ్ హ్యాపన్స్ వన్ కమ్యూనికేషన్ ఇస్ నాట్ క్లియర్ ఐ విల్ ఐ నేను నాతో ఇలా స్టార్ట్ మీరు అని నేను చెప్పను నేను చెప్తాను నాకు ఇలాంటి టర్మ్స్ సెట్ అవ్వదు టాక్ టు మీన్ అన్ అదర్ టర్మ్ నేను అంటున్నాను కదా నాకు కదా చెప్పండి ఇన్ ఇన్ దిస్ దిస్ ఐ విల్ టెల్ టెల్ మీ ద స్టోరీ ఐ వెయిట్ నో ప్రాబ్లమ్ డబుల్ గురించి తర్వాత మాట్లాడుకుందాం అంటున్నాను మీకు కూడా లాభమే కదా క్యారెక్టర్ నచ్చి అంతే అంటే చూద్దాం నాకు నిజంగా చాలా నచ్చింది అనుకో స్టోరీ అండ్ మీ లైట్ వాళ్ళు అలా చేతులు దండం పెడితే కరిగిపోతారు ఈగో సాటిస్ఫై అయిపోద్ది ఈగో ఏం లేదు ఈగో లేదు ఐ థింక్ ఇప్పుడు ఒకవేళ అతను గుడ్డిగా నాకు డబ్బు డబ్బులు ఇచ్చాడు అనుకో సినిమా అయిపోయింది అనుకో నా ఇప్పుడు ఐఎమ్ ప్రమోటింగ్ ఫిల్మ్స్ ఐఎమ్ విత్ మై టీమ్స్ నో మ్యాటర్ వాట్ కైండ్ ఆఫ్ టీమ్స్ స్మాల్ బిగినర్స్ బిగ్ ఎవరైనా ఐఎమ్ ఈక్వలీ విత్ ఎవ్రీబడి ఇన్ ద సేమ్ వే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ హూ ద అదర్ పర్సన్ ఆర్ ద రెస్ట్ ఆఫ్ ద టీమ్ ఇస్ అందరూ వచ్చిన ఎవరు రాకపోయినా నేనైతే లాయలీ ఐ విల్ బీ విత్ మై టీమ్ సినిమా రిలీజెస్ ఆఫ్టర్ దాట్ వెన్ లేదు సో అలా ఉన్నప్పుడు నాకు ఈగో నన్నే గొప్ప అనాలనేది లేదు ఒకరు నాకు డబ్బులు ఇస్తున్నారంటే ఆ డబ్బులకి న్యాయం చేయగలగాలి నేను రూల్ బుక్ అనేది మాత్రమే కాదు ఐ ఆల్సో అనలైజ్ మై సెల్ఫ్ ఇఫ్ ఐఎమ్ డిమాండింగ్ అ సర్టన్ అమౌంట్ ఆఫ్ మనీ ఫ్రమ్ యూ ఐ డ్ బి వర్త్ దట్ మనీ డూ ఐ కైండ్ ఆఫ్ మార్కెట్ లో నేను అడిగే డబ్బులకి వాళ్ళు

వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్